మేడం, రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఫ్రీ బస్ తీసుకొచ్చారు, ఎలా ఉంది?
బాగుంది. ఇప్పుడే ఎక్కాం కదా, కాలనీ నుంచి ఇక్కడ వరకు ఎక్కాము, ఇక్కడ నుంచి పెనమలూరు వరకు ఎక్కాలి.
అయితే ఇంతకు ముందు అయితే 2-3 బస్సులు మారాల్సిన పరిస్థితి ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడా
ఇలా జర్నీ చేసి ఎలా
ఆటోలకి ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఫ్రీయే కాబట్టి ఎక్కడికి వెళ్ళేదైనా ఇలా మా బస్ స్టాండ్కు రావచ్చు, మళ్ళీ ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, చేయొచ్చు.
వరకు అయితే ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే ఆటో బుక్ చేసుకోవడం కానీ లేదంటే క్యాబ్ బుక్ చేసుకోవడం అలాంటి పరిస్థితి ఉండేది.
అవును,
ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం ఒకసారి వెళ్ళాల్సిన పరిస్థితి.
బాగుంది, బాగుంది. బస్సు ఇలా ఫ్రీ పెట్టడం బాగుంది.
ఫ్రీ పెడతారు అనుకున్నారా మీరు?
చెప్పారుగా పెడతారని, పెడతారని చెప్పారు, పెడతారు. కాకపోతే లేట్ అయింది, పెట్టారు, పర్వాలేదు.
అయితే ఈరోజు మీరు ఫ్రీ బస్సు జర్నీ చేశారు కదా, అయితే పక్క రాష్ట్రంలో అయితే మహిళలే కొట్టుకోవడం జరిగింది.
ఇక్కడ కూడా కొట్టుకుంటారేమో, ఇప్పుడే కదా మొదలు, ఇప్పుడే కదా మొదలు. మేమైతే ఫ్రీగానే ఉంది, ఫ్రీగానే వచ్చాము. ఇక తర్వాత ఏమైనా కొట్టుకుంటారేమో తెలీదు.
అంటే టికెట్ అది ఎలా ఇస్తున్నారన్న?
జీరో టికెట్ అని చెప్పి టికెట్ ఇచ్చారు.
అంటే దానికోసం ఏమేమి తీసుకుంటున్నారు?
ఆధార్ చూపించమన్నారు, చూపించాం.
అది డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు?
ఏం లేదు, బాగానే ఉన్నారు, బాగానే ఉన్నారు, బాగానే నవ్వుతూ. ఫ్రీ అంటే ఫ్రీ ఫస్ట్ ఇవాళే ఫస్ట్ ఎక్కాము. మేము ఉద్యోగాలు చేసేవాళ్ళం గట్రా కాదు, పెళ్ళికి వెళ్తానికి ఎక్కాం. అది
అమ్మ చెప్పండి, ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎలా ఉంది?
బాగానే ఉంది బాబు. ఇప్పుడు ఇద్దరం చెప్పింది అదే, ఆమె చెప్పింది నేను చెప్పింది ఒకటే, ఇద్దరం ఒకసాటే. బాగానే ఉన్నాయండి, అన్ని బాగానే ఉన్నాయి.
ఈరోజు ఫస్ట్ టైం మీరు ఎక్కారు కదా, అసలు ఇప్పటి వరకు ఫ్రీ బస్ అనేది రాష్ట్రంలో లేదు, ఈ రోజు పెట్టారు, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందండి, బాగుంది.
అసలు పెడతారు అనుకున్నారా ఇలాంటి ఫ్రీ బస్ అనేది వస్తుంది అనుకున్నారా మహిళల కోసం?
వస్తుంది అనుకోలేదు, అలా చెప్పారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు. అదే
అంటే మీకైతే ఉపయోగంగా ఉంటుందా?
ఉపయోగంగా
అంటే పనికి వెళ్ళే వాళ్ళకి కావచ్చు, ఇలా ఫంక్షన్లకు వెళ్ళే వాళ్ళకి కావచ్చు, ఉపయోగం ఉంటుంది అంటారు.
వెళ్ళే వాళ్ళకి కూడా కావచ్చు. అవునండి, ఉపయోగం బాగుందండి.
ఇదివరకు ఆటోలు అంటే ఇలా ఎక్కి దిగేవాళ్ళం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నుంచుంటే బాగుంటది బస్సు. ఓ 10 నిమిషాలు లేట్ అయినా నుంచుంటే బస్సు ఎక్కి వెళ్ళొచ్చు. ఇదివరకంటే గబగబా రావటం, ఆటో ఎక్కేయటం, డబ్బులు పెట్టడం, వెళ్ళటం చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఓ 10 నిమిషాలు, ఓ పావు గంట నుంచున్నా బస్సు వచ్చిద్ది, ఎక్కొచ్చు, వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు. బాగుంది. చంద్రబాబు నాయుడు గారు thanks అండి ఫ్రీ బస్సు పెట్టినందుకు. మహిళలకు ఎన్నో చేస్తున్నారు. మరి వృద్ధాప్యం పెన్షన్లు, కొత్త పెన్షన్లు రాయట్లేదు, అవి కూడా రాయండి సార్. మరి వృద్ధాప్యంలో ఇంకా వయసు పైబడిన వాళ్ళు ఉన్నారు కదా, ఆ కొత్త పెన్షన్లు రాసేది కూడా మీరు రాస్తే ఇంకా బాగుంటది. మళ్ళీ వచ్చేసారి కూడా మీకేం. చంద్రబాబు నాయుడు గారు మీకు thanks, Pawan Kalyan గారికి thanks, Lokesh గారికి thanks.
School బాగానే ఉంది. ఇదివరకు బస్ కోసం వెయిట్ చేసి టికెట్ ఇట్లా కాకుండా ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. నేను చిట్నార్ నుంచి కరెన్సీ నగర్ దాకా వెళ్ళాలి, 2 బస్సులు మారడం అట్లా. బస్ పాస్కి నెలకు 1000 రూపాయలు అయ్యేది, ఇప్పుడు దాని సేవ్ అవుతుంది. మా పాపకు ఒక 500, నాకు ఒక 1000 రూపాయలు అయ్యేది. ఇద్దరం జాబ్ చేస్తాం, దాని వలన ఇప్పుడు మాకు కొంచెం 1500 మిగిలినట్టే కదా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వలన మాకు సేవ్ అయినట్లే.
అంటే ప్రభుత్వం వచ్చినాక ఈ పథకాలు అసలు అమలు అవుతుంది అనుకున్నారు ఫ్రీ బస్ పథకం?
అవుతుంది అనుకున్నాం కానీ ఇంత త్వరగా అవుతుంది అని అనుకో, లేట్ పట్టిద్దేమో అనుకున్నా, కానీ త్వరగానే చేశారు.
ఈ రోజు ఫ్రీ బస్లోనే వచ్చారా మీరు?
వచ్చాను. చిట్నార్ నుంచి ఇక్కడ వరకు 31 ఎక్కాను. ఇక్కడ నుంచి మళ్ళా 77 ఏదో ఒకటి ఎక్కాలి.
అంటే టికెట్ కోసం ఏమేం కావాలంటున్నారు? ఎంత టికెట్ ఎంత కడుతున్నారు?
టికెట్ ఏం లేదు, ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ తెమ్మన్నారు. అంటే నాకు పాస్ ఉంది, 3వ తారీఖు వరకు ఉంది పాస్, తీసుకున్నాను. చూపిస్తే ఆధార్ కూడా ఉంచుకోండి, దేనికైనా మంచిదే కదా అని చెప్పి చెప్పారు. కండక్టర్ గారు కూడా బాగానే చెప్పారు, వివరంగా వివరిస్తున్నారు చెప్పడం.
అంటే అంటే మన పక్క రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో అయితే బస్సుల్లో కొట్టుకోవడం, మహిళల్లో కొట్టుకోవడం చూసాము.
అదే
ఇక్కడ పరిస్థితి అనేది ఎలా ఉంది?
ఇక్కడ పర్లేదు, బాగానే ఉంది. ఒక్కొక్కళ్ళు బాగానే చెప్తున్నారు, తెలియని వాళ్ళకి ఇలా తెచ్చుకోండి అని చెప్తున్నారు. డ్రైవర్లు కూడా వీళ్ళు లేడీస్ కూడా సహకరిస్తున్నారు.
అంటే బస్సులు అనేవి టైంకే వస్తున్నాయి అంటారా? ఎక్కువే ఉన్నాయా, పర్లేదా, ఎలా?
అంటే కొంచెం తక్కువగా అనిపిస్తున్నాయి బస్సులు, ఇంకొంచెం బస్సులు ఎక్కువ ఉంటే బాగుండు అనిపిస్తుంది అంతే.
అయితే ప్రభుత్వం అయితే ఇలాగే రన్ చేసే అవకాశం ఉందంటారా? చేయగలరంటారా?
చెయ్యొచ్చు, ఇలా ఉంటే బాగానే ఉంటుంది. అది ఇలా అయితే బాగానే ఉంది.
అంటే ఇప్పుడు డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
బాగానే రెస్పాండ్ అయ్యారు ఇవాళ మాత్రం, ప్రస్తుతానికి బాగానే ఉన్నారు. చెప్పడం కూడా అంత వివరంగా చెప్తున్నారు, బాగానే ఉంది.
అంటే ఇప్పుడు ఈ ఫ్రీ బస్ కోసమే వెయిట్ చేస్తున్నారంటారా మహిళలు, లేకపోతే ఆటోల్లో వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా ఉంది?
ఆటో ఉంటే ఆటో వెళ్ళొచ్చు, బస్ కోసం వెయిట్ చేసేది అయితే ఏమీ లేదు. టైం అయిపోతే వెయిట్ చేయలేం కదా, బస్ వస్తే ఎక్కుతున్నారు, లేకపోతే లేదు. అది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కంకిపడండి.
ఎలా ఉంది ఫ్రీ బస్ పెట్టారు కదా?
బాగుంది. ఎక్కి ఇప్పుడే ఎక్కొచ్చు.
అంటే టికెట్ ఇస్తున్నారు కదా, జీరో టికెట్ ఇస్తున్నారా లేకపోతే ఎలాగా?
జీరో టికెట్ ఇస్తాం.
అంటే మన పక్క స్టేట్లో చూస్తే లేడీస్ కొట్టుకోవడం జరిగింది, ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి?
అంటే ఈ రోజే ఫస్ట్ టైం వచ్చాం కదా, ఇంకా అంత తెలియదు.
ఫస్ట్ డే వచ్చారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
అమ్మ ఎలా ఉంది ఫ్రీ బస్ పెట్టారు కదా?
బాగానే ఉంది. ఐబిఎం నుంచి వస్తున్నాం.
ఐబిఎం నుంచి డైలీ అయితే అసలు ఎంత ఉంటుంది అమ్మ ఛార్జీ?
వస్తున్నాం. 30 రూపాయలు.
30 రూపాయలు. అంటే వర్క్ పర్పస్ వస్తున్నారా లేకపోతే
అలా అని కాదు, షాపింగ్ చేయడానికి.
షాపింగ్కి వచ్చారు? అంటే ఇప్పుడు మనం ఎదురు చూస్తే ఆటోల కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
వెజ్ ఉండేది. ఇప్పుడు బాగానే ఉంది. బస్సు ఉంది, చక్కగా టికెట్స్ ఇచ్చారు, బాగానే ఉంది.
అంటే
ఈరోజే కండి స్టార్టింగ్, అందువల్ల ఎలా
షాపింగ్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఫ్యామిలీ మొత్తం వచ్చే అవకాశం ఉంది.
అవకాశం ఉంది. ఓకే, అది.
మేడం, రాష్ట్రంలో అయితే మహిళల కోసం ఉచిత బస్సు అయితే తీసుకొచ్చారు, అసలు ఎలా ఉందంటారు ఉచిత బస్సు అనేది?
ఒకసారి మీ మైక్ని కెమెరాని అలా తిప్పితే అర్థమవుతుందండి. అనూహ్య స్పందన. వారు అనుకున్న దానికంటే జనాలకి వారి మీద ఉన్న అభిమానం ఎనలేనిది. ఈ వారు కొంత అనుకోని ఉంటే కొన్ని వందలలో ఈ రకంగా జనాలు వచ్చి వారి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ స్పందన చూస్తుంటే మిగతా పార్టీలందరికీ కూడా వారి ఉద్దేశం అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఏదైనా అనుకుంటే ఎలా నెరవేరుతుంది, ఎలా దాన్ని గెలిపిస్తారు అనేది. వారికి మా ఆడబిడ్డలందరూ కూడా ఎంతో తోడుగా ఉండి వారు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతం చేయాలని అనుకుంటున్నాము.
అయితే దీపం పథకం కావచ్చు, ఇంకొకటి ఇచ్చిన హామీలు అన్నింటిలో ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. అసలు ఈ ఫ్రీ బస్ అనేది అసలు అమలు అయ్యిద్ది అనుకున్నారు మీరు?
అనుకున్నామండి, చంద్రబాబు నాయుడు ఏదైనా అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అందుకే ఒకసారి ప్రజలు దాని గురించి వెనక అడుగు వేసినా సరే మళ్ళా చంద్రబాబు నాయుడే ఇదే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారు అని చెప్పి ఆయన్ని అనూహ్యంగా గెలిపించి విజయవంతం చేశారు. అభిమానంతో చంద్రబాబు నాయుడు మన ఆంధ్రప్రదేశ్ని చాలా అభివృద్ధి పదంలోకి నడిపిస్తారు. అలాగే ఉచిత బస్సులు కూడా ఈ రోజుల్లో 500 కాగితం తీసినా సరే మనము ఒక ఊరికి వెళ్ళాలంటే సరిపోవడం లేదు. అలాంటిది ఆ కోరిక అంతా కూడా చంద్రబాబు నాయుడు ఈ విధంగా తీరుస్తున్నారండి. ఒక్క రూపాయి కూడా మనకు ఖర్చు లేకుండా మనం అనుకున్న చోటికి వెళ్ళి మన కార్యక్రమం పూర్తి చేసుకొని తిరిగి మనం ఇంటికి వచ్చే విధంగా, ముఖ్యంగా ఆడపిల్లలకి ఎటువంటి టైంలో అయినా సరే ఈరోజు భద్రత అనేది లేకుండా పోతుంది. కానీ ఇలా బస్సులు పెట్టినందువల్ల ఎటువంటి నేరాలు ఘోరాలు జరగకుండా కూడా చంద్రబాబు నాయుడు వాటన్నిటినీ అరికట్టి మనకు ఈ ప్రయాణాన్ని కొనసాగించేలా చేస్తున్నారు.
అసలు ఈ ఉచిత బస్సు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉందంటారా? అంటే కొంతమంది ఏమంటున్నారంటే జిల్లాలకే పరిమితం అయ్యింది ఈ ఉచిత బస్సు, వేరే రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలంటే అవ్వట్లేదు అంటున్నారు.
మొదలు పెడతారండి. ఒకేసారి కొండంతా చేయాలంటే చేయలేం కదా, చిన్న చిన్నగా మొదలుపెట్టి తర్వాత కూడా నెక్స్ట్ మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకుంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం మనకి కూడా మనకు ఆ ప్రయాణ ఏర్పాట్లు జరిగేలాగా చూస్తారు. స్టార్టింగ్ అనేది జిల్లాల వరకే ఉన్నా సరే తర్వాత కూడా అందరి కోరిక మేరకు ఈ హామీని చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తారని, ఏపీలో ఎక్కడ తిరిగినా సరే ఫ్రీ బస్సుల ఏర్పాటు ఉంటుందని కోరుకుంటున్నాము.
ఇదే విధంగా పథకాలను కనుక అమలు చేయగలిగితే ఈ ప్రభుత్వం అనేది ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
మనము why not 171 అన్నట్టు చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు, ఆ తర్వాత లోకేష్ గారు ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ అనేది మనకు ఇలా ముందుకి ప్రతిసారి విజయవంతంగా కొనసాగుతూనే ఉంటుందండి.
అంటే చంద్రబాబు గారికి బహుశా ఇవే చివరి ఎన్నికలు కావచ్చు అని జగన్ కూడా అన్నారు. అంటే ఇవే చివరి ఎన్నికలు అనుకోవచ్చా మనం?
అలా అనుకునే వారికి మనం ఏం చెప్పలేమండి. విజయవంతం ఏ విధంగా ఎగిరిందో ఈ సంవత్సరం మనం చూసాము. చంద్రబాబు నాయుడు ఏ రకంగా అందరి హృదయాలను గెలుచుకొని ఒక్క వరదల్లోనే కాదు అన్నింటా కూడా చంద్రబాబు నాయుడు సహాయం ముందు అందిస్తూ ప్రతి ఒక్కరి కోరికలను నెరవేరుస్తూ ఉన్నారు. ఇలాగే ఉచిత బస్సులు కానీ మనకు పంపిణీ కానీ వృద్ధులకి ఇవ్వడం కానీ అన్నిట్లో కూడా చంద్రబాబు నాయుడు ముందున్నారు. ఆయనకి ఎప్పుడూ విజయమేనండి.
రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఉచిత బస్సు తీసుకొచ్చారు. అసలు ఆ ఉచిత బస్సు అనేది ఎలా ఉంది?
చాలా మంచిగా ప్రోగ్రామ్, ఎక్సలెంట్ ప్రోగ్రామ్ పెట్టారండి. ఎంతోమంది మహిళల కోసం. మరి ఈ రోజుల్లో చాలా ఛార్జీలు అవుతున్నాయి బయటికి వెళ్ళాలి అంటే. జాబ్ హోల్డర్స్ కూడా మహిళలు దేనికి తగ్గకుండా మేము ఉన్నామంటూ జాబ్లు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. చాలా అమౌంట్ వాళ్ళకి సేవ్ అవుతున్నట్టు మన చంద్రబాబు నాయుడు గారు పెట్టినట్టు. అలా మరి ఇంతమందిని ఒక దాడి మీద తీసుకొచ్చి లేడీస్ అందరినీ కలిపి చెంచక్క చేశారంటే చాలా ఎక్సలెంట్ ప్రోగ్రామ్ పెట్టినట్టేనండి.
అంటే రాష్ట్రంలో ఇప్పటికే అప్పుల్లో ఉన్నాము అని చెప్పారు. అలాంటి టైంలో ఈ పథకం అసలు అమలు అయ్యిద్ది అనుకున్నారు మీరు?
సక్సెస్ఫుల్ చేశారు కదండి. అనుకున్న విధంగానే అనుకున్న టైం కన్నా తొందరగా పెట్టి చక్కటి ప్రోగ్రామ్ చేశారు.
నిన్నటి వరకు జగన్ ఏమన్నారంటే సొంత అక్క చెల్లెళ్ళే ఎదురు చూస్తున్నారు, నా అక్క చెల్లెళ్ళు అందరూ ఫ్రీ బస్ కోసం ఎదురు చూస్తున్నారు అన్నారు. కానీ ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది, ఎలా చూడొచ్చు అంటారు ఇది?
జగన్ అన్నారు అంటే అప్పుడు మరి 5 ఏళ్లలో అనేది జరగలేదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కారు, ఎక్కంగానే మనకి సక్సెస్ చేశారు ఈ ప్రోగ్రాన్ని.
అంటే చంద్రబాబు గారు అయితే ఇంత ఆడబిడ్డల కోసం ఇలాంటి మంచి పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అలాంటి చంద్రబాబు గారు విజన్తో పనిచేస్తుంటే ఆయన వచ్చేసి కృష్ణారామ అనుకోవచ్చు కదా ఇంట్లో కూర్చుని అంటున్నారు.
కృష్ణారామ అనుకునే వ్యక్తి అయితే ఆ వయసులో కూడా ఎంత మందికి యూత్ కాదు, ఈ వయసు కాదు, ఆ వయసు కాదు, ఇన్ని కార్యక్రమాలు పెట్టి ఆడవాళ్ళందరికీ కూడా 6 ప్రోగ్రామ్స్ పెట్టారు. అన్నీ కూడా ఫుల్ సక్సెస్ ప్రోగ్రామ్సే అనుకోవాలి. ఆయన ఈ ఏజ్ లో కూడా మనందరి కోసం ఎంత కష్టపడుతున్నారంటే అసలు ఎక్సలెంట్ కదా.
అంటే ఈ సంవత్సర కాలంలోని ఈ పథకాలన్నింటిని అసలు అమలు చేస్తారనుకున్నారా మీరు?
అమలు చేస్తారండి, ఖచ్చితంగా అమలు చేస్తారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే రాష్ట్రం వెనుకబడి ఉంది కదా, ఈ సిచ్యువేషన్ లో అమరావతి కానీ ఇలాంటివి కానీ కట్టడం అనేది చంద్రబాబు గారి వల్ల అవుతుంది అంటారా?
అవుతుంది, డెఫినెట్ గా అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అనుకున్నట్టుగా నెరవేరుస్తారు. ఇప్పుడు అన్ని అనుకునే సక్సెస్ గా చేస్తున్నారు. ఇన్నేళ్లలో చేయని కూడా ఇప్పుడు ఎక్కి ఎక్కగానే అన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తున్నారు.